ఎడపల్లి మండలం జానకంపేట్ శివారులో ప్రధాన రహదారి పక్కన వెలసిన స్వయంభు శివాలయం మహా శివరాత్రి వేడుకలకు ముస్తాబైంది. భక్తులకు అవసరమయ్యే అన్ని వసతులను ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఆలయ అభివృద్ధికి సహకరించాలని ఆలయ ప్రతినిధులు పేర్కొన్నారు.
ఎడపల్లి మండలం జానకంపేట విలేజ్లో గత సంవత్సరం శివరాత్రి నాడు స్వయంభూ లింగేశ్వరుడు భూమి నుండి పైకి రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు నిత్యం పూజ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం కూడా రూపాయలకి 51 జరిగింది. ప్రతి మాస శివరాత్రికి కూడా పల్లకి సేవ కూడా జానకంపేట విలేజ్ తిప్పడం జరుగుతుంది. ఇది మొదటి వార్షిక దినం కావున ఖచ్చితంగా భక్తులు చాలా పెద్ద ఎత్తున రావాలా. భక్తులకు సంబంధించింది మొత్తం ఏర్పాటు చేస్తున్నాం. టెంట్లతోటి ఇప్పుడు గుడి నిర్మాణం చేస్తున్నాం కాబట్టి ఇదంతా డిస్టర్బ్ కాకుండా టెంట్లతోటి లైన్ సిస్టమ్, భక్తులు రాత్రికి జాగారం చేసే వాళ్ళకు పలారం అన్ని ఏర్పాటు, భక్తుకి భజన కార్యక్రమాలు కూడా ఉంటాయి. రెండో ఏంటంటే ఆనాడు పొద్దున ఉదయం 26 నాడు ఉదయం 6 గంటల నుంచి స్టార్ట్ అవుతాయి సుప్రభాత కార్యక్రమం. ఆ తర్వాత గణపతి పూజ ఉంటుంది. ఆ తర్వాత మనకేంటంటే ఆ యజ్ఞం ఉంటుంది. యజ్ఞ కార్యక్రమం కూడా జరుగుతుంది. యజ్ఞ కార్యక్రమం అయ్యాక సాయంత్రం 4:30, 5 గంటలకు కళ్యాణం, శివపార్వత కళ్యాణం ఉంటుంది. 7 గంటలకు పల్లకి సేవ ఉంటుంది. 8 గంటల నుంచి భజన పోటీ కార్యక్రమాలు జరుగుతుంటాయి ఇక్కడ. వాళ్ళకు ప్రతి వచ్చిన భజన భక్తులందరికీ కూడా మైక్ సిస్టమ్ ద్వారా మంచి మెమోటో ఇచ్చడం, ప్రైజులు, ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అందరు కూడా ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి భక్త భజన టీం కూడా. తెల్లారి అన్న రెండో డేట్ నాడు, గురువారం నాడు, 27వ తారీఖు నాడు ఉదయం అన్న పూజ కార్యక్రమం ఉంటుంది 6:35 నిమిషాలకు. ఆ తర్వాత 7:30 నిమిషాలకు అన్నదాన కార్యక్రమము. ఎంతమంది నిజామాబాద్ డిస్టిక్లో ఎంతమంది వచ్చినా మేము సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము కమిటీ సభ్యులము. ఇక్కడ పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ వచ్చి ఇక్కడ స్వయంభూ లింగేశ్వరిని దర్శించుకొని మీ జన్మ ధన్యం చేసుకోవాలని చెప్తున్నాము. రెండోది కూడా మేము గుడి నిర్మాణం పని స్టార్ట్ చేసినాము. సుమారు 35 లక్షలు, 40 లక్షల రూపాయలు అవుతున్నాయి. ఇప్పుడు బేస్మెంట్ మట్టం పూర్తయింది, వరకు నింపుతున్నాం. అవును అన్న, ఎవరన్నా దాతలు కూడా చందాలు ఇవ్వాలనుకుంటే ఇక్కడ డబ్బు రూపంగా పతాక కానీ ఏదైనా ఇచ్చి రిసిప్ట్ తీసుకోవాలని కూడా కోరుతున్నాము. అందరిది మనది, మన నిజామాబాద్ జిల్లాలో ఒక చెరువు కింద జానకంపేట ఈశాన్య భాగంలో ఉంది కాబట్టి, స్వయంభూ లింగేశ్వరుడు కాబట్టి చాలా మందికి యాక్చువల్ భక్తులకు చాలా మంచి జరుగుతుంది కాబట్టి ఇంత పెద్ద ఎత్తున జరుగుతుంది. ప్రతి వారం కూడా పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. కావున అందరూ దీన్ని గమనించి ఖచ్చితంగా రావాలని చెప్పి కోరుచున్నాము. ఆనాడు కుంభమేళ కార్యక్రమం కూడా ఆనాడు కంప్లీట్ అవుతుంది కాబట్టి ఇక్కడ పబ్లిక్ కూడా చాలా మంది వస్తారు, చాలా యాత్రికులు చాలా వస్తారు. ఇక్కడ జత్ర కార్యక్రమం ఉంటుంది కాబట్టి భక్తులందరూ రావాలని కోరుచున్నాము. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జానకంపేట గ్రామంలో శ్రీ స్వయంభూ శివలింగేశ్వర స్వామి దేవాలయం గత సంవత్సరం శివరాత్రి నాడు వెలిసింది. కావున ఇట్టి శివాలయం వద్ద మరి ఈ సంవత్సరం 26/2/2025 బుధవారం రోజున ఉదయం 4 గంటలకు గణపతి పూజా కార్యక్రమం ఉంటుంది. తర్వాత 11:30కు రుద్రహోమం ఉంటుంది. సాయంత్రం 4 గంటల 45 నిమిషాలకు శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. అట్లాగే రాత్రి 9:30 నుంచి భజన భక్తులచే భజన కార్యక్రమం, తర్వాత భజన పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇట్టి కార్యక్రమానికి జానకంపేట గ్రామంలోని గ్రామ ప్రజలు, భక్తులు, అట్లాగే చుట్టుపక్కల గ్రామాల వారు కూడా అందరూ కూడా రావాలని కోరుతున్నాము. మరుసటి రోజు ఉదయం 6 గంటలకు అన్నం యొక్క పూజా కార్యక్రమం అనంతరం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. శివరాత్రి ఒక పొద్దులు ఉన్న వాళ్ళందరూ కూడా మరి ఇక్కడ శివాలయం వద్దకే వచ్చి ఒక పొద్దులు విడవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే మరి ఈ శివాలయం ఏర్పడి 1 ఇయర్ అవుతుంది కాబట్టి ఇక్కడ శివాలయ నిర్మాణం జరుగుతున్నది. దానికి భక్తులు ఎవరికి తోచింది వారు వస్తువు రూపంలో అయినా సరే, డబ్బు రూపంలో అయినా సరే మీకు తోచింది మరి దానం చేయవలసిందిగా, శివాలయం నిర్మాణం కోసం ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.